అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఒత్తు ఝా గుణింతం నేర్చుకుందాం. అన్ని గుణింతాల లాగానే ఇది కూడా కొంచెం మనం ఒత్తి పలకాలి, సరేనా? నేను కొంచెము ఈ ఝా గుణింతము కొంచెం తేడా ఉంటుంది. నేను ఎలా చెప్తానో మీరు అలా నేర్చుకోండి, సరేనా? ఝా రాస్తే ఝా. ఇంకా ఝాకు దీర్ఘం ఎక్కడుంటుందంటే పక్కన మనం రెండు కొమ్ములు ఇచ్చాం కదా, అక్కడ దీర్ఘం ఉంటుందన్నమాట. ఝాకు దీర్ఘమిస్తే ఝా. మళ్ళీ ఝాకు గుడి ఎక్కడుంటుందంటే మనము ఝా రాస్తాం కదా, తలకట్టు దగ్గర గుడి ఉంటుందన్నమాట. ఝాకు గుడిస్తే జీ, ఝాకు గుడి దీర్ఘమిస్తే జీ. మళ్ళీ కొమ్ము ఎక్కడుంటుందంటే మనము తలకట్టు దగ్గర కాకుండా కొమ్ములు ఇస్తాం కదా, అక్కడ కొమ్ము ఉంటుందన్నమాట. ఝాకు కొమ్మిస్తే ఝూ, ఝాకు కొమ్ము దీర్ఘమిస్తే ఝువు. ఝాకు రూత్వం మామూలుగా ఝా రాసి రూత్వం ఇయ్యడం. ఝాకు రూత్వన దీర్ఘం కూడా అలాగే ఉంటుంది. ఝాకు ఏత్వం ఎక్కడుంటుందంటే మనము ఝాకు తలకట్టిస్తాం కదా, అక్కడ ఉంటుందన్నమాట. ఝాకు ఏత్వం ఇస్తే ఝే, ఝాకు ఏత్వన దీర్ఘమిస్తే ఝే, జాకు ఐత్వమిస్తే ఝై, ఝాకు ఓత్వమిస్తే జో. సరేనా? ఇంకొకటి ఝాకు ఓత్వన దీర్ఘం ఎలా ఉంటుందంటే నార్మల్గా ఝా రాసి పక్కన ఉండే కొమ్ముకి దీర్ఘం ఉండాలి, అది ఝాకి ఓత్వం అన్నమాట. సరేనా? ఝాకు అవత్వం మళ్ళీ నార్మల్గా ఝా రాసి కొమ్ము దగ్గర అవత్వం ఇయ్యాలి, అది ఝౌ అవుతుంది. సరేనా? ఇంకా ఝాకు సున్నా పెడితే ఝం, ఝాకు రెండు సున్నాలు పెడితే ఝహ. చక్కగా ఒకటికి రెండు సార్లు చూసి నేర్చుకోండి. తెలుగు మీకు ఎప్పటికైనా కూడా ఉపయోగపడుతుంది. అందుకనే నేను ఇంత వివరంగా చెప్తున్నాను, సరేనా?
ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.